దా, రావేరా, చాలా రోజులే.
చాలా దినాల అబ్బా.
దా, కూర్చో, కూర్చో, కూర్చో.
అబ్బా, అబ్బా, అబ్బా. అల్లాడేసినావు కదా ఇల్లు, ఇల్లు.
ఏం
ఏమ్రా? అబ్బా, ఈమెవరు?
నా భార్య.
అబ్బా, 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 ఈమె కూడా అల్లాడించినావు.
రే, ఏందిరా నువ్వు వస్తేనే అంతా నీది సోదే? ఏం పని మీద వచ్చినా ఏం కదా? ఆ?
అంతా అల్లాడించినావు కదా అని.
అంత అల్లాడిచ్చినావు, ఏలాడిచ్చినావు, ఫోలాడిచ్చినావు అంటావు నువ్వు.
నేను చెప్తున్నానా? నేను చెప్తున్నా. ఏ చాలా దినాల తర్వాత వచ్చినావు, ఇల్లు అల్లాడింది, నీ భార్య కూడా అల్లాడింది.
ఏం మాటలు రా, అల్లాడింది, అల్లాడింది. అట్లా బాగుంది అని చెప్పాలా? అంతేగాని అల్లాడింది.
అంటే మా వాడుక భాష కదా.
మీ వాడుక భాష అట్లా అంటావా?
అల్లాడింది అని.
సరే, ఇప్పుడు యా ఊర్లో ఉండవు, ఏం కదా, ఏమి నీ కథ కొంచెం చెప్పు.
ఆడ తర్తూరు పోయింటి.
తర్తూరుకి?
ఆడనే ఉండి ఇంకా.
తర్తూరులో ఉన్నావా?
తర్తూరులోనే ఉన్నా.
బాగా జాతర కూడా బాగా జరుగుతుంది ఆడ.
3 నెలలు బాగా జాగ్రత్త.
ఎవరండి ఈయన?
ఈయన వచ్చి మా ఫ్రెండ్.
అవునా? నమస్తే అన్న.
ఈ ఫ్రెండ్, ఈయన పేరు వచ్చేసి ఈశ్వర్.
నమస్తే.
ఈమె నా భార్య.
అవునా?
అల్లాడిందిలే అమ్మాయి.
ఏమే ఆడమే కూర్చుంటావు?
సారీ సార్, మర్చిపోయాను.
ఏమమ్మా, మతిమరుపు దానదా? ఇలా కూర్చో. నేనేం మొగుడు, నేను ఇక్కడ.
మర్చిపోయినా, మర్చిపోయినానండి.
ఆయన నా ఫ్రెండ్. అదే దేవుడట, మర్చిపోతే ఇంక ఏడాడిపోతావో కదా, నేను ఎట్లా కాపాడుకోవాలి నేను? ఆ?
ఏమో మర్చిపోయినానండి.
సర్లే, ఏమనుకోదు, పొరపాటున వచ్చింది కానీ.
ఏమనుకోలే.
మళ్ళా నువ్వు ఏందబ్బా నువ్వు అల్లాడింది చూడు, అట్లా కాదులే, సరేనా?
పాత వాడుక భాష కదా.
లే, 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 అంటే నువ్వు అంటివి కదా, అట్లాంటిదేం కాదు.
టీ తీసుకొస్తా.
టీ తీసుకొస్తా, పా, టీ తీసుకురా, పా. టీ కాదు, వంట కూడా చేయను.
సరే, సరే.
చేయి, వంట చేయి. యాడికి?
వంట
ఏ, నువ్వు ఇటు రావయ్యా.
చేయబోదు, సాయం చేస్తా.
నువ్వు బాగా చేసినావు సాయం, కానీ నాకు తెలియదా వంటలు గిట్టలు నేనే చేస్తాను. నువ్వు ఎందుకోసం వచ్చినావు అది చూసుకో ఫస్ట్.
ఇట్లా మా అమ్మాయి ఇబ్బంది పడుతుంది.
దేవుడా, ఏమయ్యా, వచ్చి 5 నిమిషాలు కాలేదు, అప్పుడే నువ్వు ప్రేమ పుట్టుకొచ్చా నా భార్య మీద.
ఏమన్నా స్వామి?
అది నా భార్య, అట్లా చేయొద్దు.
నీ భార్యనే ఏం చేసి సాయం చేద్దామని.
ఏం సాయం చేస్తుంది? పొయ్యి ఉత్త అన్నం బియ్యం కడిగి అన్నం పొయ్యి మీద పెడుతుంది. అంతకంటే ఏమి రోజులే, ఆ?
దేవుడా, బాగానే ఉన్నా, ఆడ పోయింటి విదేశాలకి.
ఏమండి, అలసిపోయారు, టీ తాగండి మీరు.
ఏమే, నేను నీ మొగుడిని, నేను, నాకు టీ ఇయ్యవా ఏమి?
మీరు మా ఆయన ఫ్రెండ్ కదా, మా ఆయనకి ఇచ్చో టీ.
మీ ఆయన ఈయన కాదు, ఈడు నా ఫ్రెండ్. వచ్చినాడు నన్ను చూడనీకా. నేనే నీ మొగుడిని. వస్తే నీ మతిమరుపు ఉందన్న ఏడ జొతెత్తివి నాకెంత? ఈ అమ్మ మీ నాన్న చెప్పనే చెప్పలే, మీ అమ్మ చెప్పలే నాకు ఇట్లా మతిమరుపు ఉందని చెప్పేసి.
మర్చిపోయినానండి.
ఏడు మర్చిపోతావు, సార్ సార్ మర్చిపోతావా ఎట్లా మొగుడిని? ఇంతలా ఉండా బాగా కనబడుతున్నాడు. కూర్చో. బాగుండవు అంతా. ఇంకొకసారి మర్చిపోయినా అంటే నీకు అది చేస్తాడు ఒకటి.
ఏంటి? వాహ్ తాజ్, భలే కమ్మగా ఉంది.
ఏమి, ఏం కలిపినావు వానికి?
మా ఆయన కోసం బూస్ట్ కలిపానండి.
ఒసేయ్, వాడు మీ ఆయన కాదే, వాడు నా ఫ్రెండు. నేను నీ మొగుడిని. ఓసి నీ యమ్మ ముదురు ఇష్టం కదా.
మర్చిపోయానండి.
నీ యమ్మ ముదురుదానా, ఇట్లనే చేసేది
అన్నా, కమ్మగా ఉందిరా టీ.
నీకేం కమ్మగానే ఉంది, నాకే ఇప్పుడు పడతా ఉంది అంతా. తాగు తాగు, ఎట్లా వచ్చినావు కానీ.
రోజు వచ్చి తాగుతా.
ఒరే, నా కొంపలు అంటించవద్దురా నాయనా, నువ్వు రావద్దురా. నీకు కావాలంటే టికెట్లు డబ్బులు ఇస్తాను, ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తాను. మీ ఊర్లో ఉండు, రావద్దు. మా ఇంటికి వచ్చి సొత్తు రావద్దు, అర్థమవుతుందా?
ఒక రోజు తాగుతా అయిపోయానా, రోజు వచ్చి తాగుతాను. రోజు చేసి పెట్టండి.
రోజు చేసి పెడతానండి నేను.
ఒసేయ్, ఏమే నువ్వు మళ్ళీ నేను మొగుడిని, వాడు కాదు, నా ఫ్రెండ్ వాడు. ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
మర్చిపోయానండి.
ఏ, నువ్వేం మర్చిపోతావు? ఎట్లా ఉండవు అంతా నువ్వు. మర్చిపోయి ఏదో రోజు నా కొంపని ముంచుతట్లుండవు వదినే.
ఇంత టీ తాగిపోతాలే.
నువ్వు తొందర టీ తాగప్ప, చాలే వచ్చినది కానీ అంత బాగుండవు కదా?
ఏ, బాగుండా, బాగుండా.
టీ తాగు.
నీ దయ, దేవుని దయ, బాగున్నా.
మా దయ ఎప్పుడు ఉంటారులే కానీ ఫస్ట్ టీ తాగు. ఇక్కడ ఏదో అంత కొంపలు అంటుకుపోయేటట్లున్నాయి. నువ్వు తాగవయ్యా. తాగు, తాగు.
టీ బాగుంది, మెచ్చలేకపోతున్నా.
ఆ?
వాహ్ తాజ్ అన్నట్లు ఉంది.
ఎంత బాగా చేసి ఉంటారండి.
నువ్వు చేస్తావు, నీకేం బంగారులాగా చేస్తావు, వచ్చిన వాళ్ళకి నాకే చేయవు. మరి ఇప్పుడు నాకు టీ ఇస్తివా?
కదా, నీకు మర్చిపోయానండి.
ఓ, చూడు, మళ్ళా మర్చిపోయినా అంటావు వదినే.
నువ్వు ఎంత అదృష్టం ఉంటుంది, ఇట్లాంటి టీ ఎన్ని దినాలు తాగుతున్నావో.
ఏమో.
కమ్మగుంది.
నా అదృష్టం నీకు పడతట్లు ఉంది, తొందరగా టీ తాగు వెళ్ళిపో నాయనా. నీకు అదృష్టం పడతట్లుంది.
ఏం పో పో అంటావు, వచ్చి 5 నిమిషాలు కాలే.
అది నన్ను అనుకోకుండా నిన్ను అనుకుంటుంది భర్తగా.
ఆ?
నా మాట విను, నువ్వు తొందరగా టీ తాగుపో నాయనా.
లేదు, అట్లా అనుకోద్దులే. నువ్వు అనుకుంటావా నాకు మనిషి?
నువ్వు మంచోడేవో ఏం తెలుసు, నా భార్య మతి మరపు ఉంది కదా.
ఏం లేదులే, మందు ఇప్పిస్తాం.
ఏం మందు ఎక్కిస్తావు?
మత్తు మందు ఇప్పిస్తాం.
మత్తు మందు తెప్పిస్తే ఇంకా కొంపలు అంటుకవుతాయి ఇంకా.
లే, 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 మరలం అది విడిపోయేటట్లా.
తగ్గిపోవడానికి.
మతి మరపు మందు వేస్తావా? సరే, సరే, నువ్వు టీ తాగు, ఊరు పో, ఊరు పోయి తయారు చేసుకొని రా అటైతే. ఆ?
మీరు రండి, మళ్ళీ రండి.
సరే, వస్తా.
నువ్వు లేయి, లేచి పోయి టీ తీసుకురా పోయి, ఏం నాకు మొగుడికి ఏవా టీ?
తీసుకొస్తాను.
పోయే పో.
తీసుకొస్తాను.
హలో, ఎవరు? అట్లనా? వస్తున్నా, వస్తున్నా, ఉండు.
ఏమండి, పండుకోండి, రెస్ట్ తీసుకోండి మీరు. అప్పుడు డ్యూటీ చేసి అలసిపోయినారు మీరు. నా భర్తే నా దైవము.
అబ్బబ్బబ్బబ్బా. ఏం అదృష్టం.
దేవుడు.
ఏ?
ఏమన్నా?
ఏం అదృష్టం.
ఏంది అన్నా అంటావు వదినే నువ్వు? నేనే నీ మొగుడిని.
ఏమన్నా?
ఏ, నేను నీ మొగుడిని, వాడు నా ఫ్రెండే వాడు.
ఏ, కాదు.
ఏ, పైదరకు నేను బాగుడు.
అవునా?
ఒరే, నీ దుంప తెగ లేరా?
లే, లే, ఏం బలవంతుకున్నా లే, నీ గట్ల పోయే లోపల.
ఏ నేను పోలే, బయటికి పోలే నాను.
అంటే పోతేనే ఆల్రెడీ ఇంకా సెట్ చేసుకున్నావా? ఒరే నా కర్మరా, నువ్వు రావద్దురా, నా సంసారంలో పప్పు రాబోవద్దురా, నువ్వేం రామేశ్వరం బాబు అనుకోవడం.
ఏ అదృశ్యం లేదు,
ఏం అదృష్టం ఉంటావు?
ఏం అదృశ్యం లేదు. అమ్మమ్మ.
ఓరి నీ దేవుడు, నువ్వు పారగా.
నా భర్తే దైవం.
వచ్చే అయ్యే అని పల్దనా, నా భర్త పెట్టుకొని నా భర్తే నా భర్త ఊరుతున్నావు అట్లే.
కాదా? కాదా?
సరే, మళ్ళీ చేస్తావు కదా పరాయి పురుషుల మీద.
అవునా?
నేనే
ఏలే ఫ్రెండ్ అని వేసిందిలే.
ఆ.
ఫ్రెండ్ అంటే నువ్వు అర్థం చేసుకోవాలి, చెల్లెలతో సమానం. వానికి మళ్ళా అట్లేనా మరి చేస్తే వద్దమ్మా నువ్వు చెప్పాలా? నువ్వు యాడ చెప్తున్నావు?
చెప్పనీకి ఇస్తున్నావా నువ్వు?
ఏంటో హాయిగా హాయిగా ఉంది అనుకుంటున్నావు.
చేసి నీకు ఇస్తలేవు, చెప్పనీకి కూడా ఇస్తలేవు.
మరి
చేయనీకి ఇస్తా, చెప్పనీకి ఇస్తా.
నా భర్తే దైవం.
ఓ చే దీని గుంప దగ్గర ఎక్కడ పడని కర్ర. ఈ మళ్ళా నా భర్త అంటే పోతా, నేను ఎక్కడ పోలే.
నాకు గుర్తుండట్లేదండి.
లేక లేక మీ అమ్మ వాళ్ళు ఇది కట్టబెడితే బాగుందిలే పిల్ల అని చెప్పేసి అనుకుంటే నువ్వు పరపురుషుని చూసి నా భర్త నా భర్త అని పడితే ఎట్లనే?
సారీ అండి.
ఏం సారీ, చాలా సార్లు అయింది ఇప్పటికే సారీ సారీ చెప్పి. నువ్వు లెయ్యి అంటే అట్టే కూర్చోండవు కాపా.
ఏమి
పాయంగా ఊరువా పోయి ఊర్లన్నీ పనులు చూసుకోపో.
సరే సరే,
సరేనా? వాడు డబ్బులు ఇచ్చినా వాడు ఇవ్వలేదా?
ఏలే ఏలే, రేపు తీసుకున్నా సార్ డబ్బులు.
సాయంత్రం పోయి తీసుకో. రావద్దు, ఫోన్ పే చెయ్యి. ఈడ పప్పు రావడానికి వస్తే నా పప్పు మొత్తం రామనేట్లయితుంది, వద్దు. నా పప్పు నేను రాముకుంటాను.
ఏ రేపు వస్తాను, నీకు డబ్బులు తెచ్చిస్తాను,
సరేనండి,
ఓ
మన ఇచ్చినవి అన్నీ తెచ్చిస్తాను.
ఫోన్ పే చెయ్యి, డబ్బులు తీసుకొచ్చి రావద్దు.
నా కాడ ఫోన్ పెద్ద ఫోన్ లేదు, ఫోన్ పే చేయనీకి రాదు.
నువ్వేం టీ తాగుతావు, మళ్ళా పప్పు రాముతావు, వద్దు. అట్ట నువ్వు యాడికి పోతావే?
పోయేస్తామండి, బాయ్.
ఈడ ఉండు.
కాదా?
అది నువ్వు పోవయ్యా, పో పో పో. ఏ నీకు పుణ్యం ఉంటుంది. ఇటాడు చేయొద్దు ఇంకోసారి. ఎవరు చూసినా కూడా నా భర్త భర్త అనుకున్నది దయచేసి. నేను నీ భర్తను బాగా చూసుకో, మకం బాగుంది.
మర్చిపోయానండి, ఏమనుకోద్దండి.
అబ్బాయి సార్లే నువ్వు నువ్వు ఇటాడివి బాగా చేస్తావు కానీ మకం ఏం బల పెడుతున్నావు అట్లే. ఓ వద్దులేబ్బా.
మీకు చికెన్ చేసి పెడతామండి.
బా చికెన్ చేస్తావు, దానికి ఏమన్నా చేస్తావు చేయబో.
నేను చేసి పెడతాను.
పా పా పా. యాడ తగల సంత ఇదంతా ఊరికే. యాదా వీళ్ళమ్మ వీళ్ళ మంచిదబ్బా అని చెప్పి అంటే కట్టుకుంటే.